నువ్వు నీకే శత్రువు నీకు నువ్వే మిత్రుడివి నీ ఆలోచనలే నీ విజయానికి మార్గం చూపిస్తాయి యు ఆర్ యోర్ ఓన్ ఏనిమీ అండ్ యోర్ ఓన్ ఫ్రెండ్ యోర్ థాట్స్ గైడ్ యోర్ పాత్ టు సక్సెస్ ఆత్మవిశ్వాసం కంటే గొప్ప ఆయుధం మరొకటి లేదు దేర్ ఇస్ నో వెపన్ గ్రేటర్ దెన్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ప్రతిసారీ ఓడిపోతానేమో అని భయపడొద్దు విజయాన్ని ఆశయంగా నింపుకుని ముందుకు వెళ్ళు డోంట్ సరెండర్ టు దాట్ ఆఫ్ ఫెయిలియర్ ఫిల్ యూర్ సెల్ఫ్ విత్ ది అస్పిరేషన్ ఫార్ సక్సెస్ ఎవరూ నిన్ను నమ్మకపోయినా పర్వాలేదు నీ మీద మాత్రం నీకు నమ్మకం ఉంచుకో వెన్ నో వన్ బిలీవ్స్ ఇన్ యూ ట్రస్ట్ ఇన్ యోర్ సెల్ఫ్ సమస్యలన్నీ నీలో ఉన్న శక్తిని బయటకు తెస్తాయి అవి నీ ఉనికి తెలియజేస్తాయి ప్రాబ్లమ్స్ బ్రింగ్ అవుట్ ద స్ట్రెంగ్త్ విదిన్ యూ అండ్ మేక్ యూ రియలైజ్ యువర్ ట్రూ పొటెన్షియల్ ప్రతి పరాజయం ఒక శ్రేష్టమైన పాఠం అదే నీ విజయానికి దారి చూపిస్తుంది ఎవ్రీ ఫెయిల్యూర్ ఈజ్ అ వాల్యుయబుల్ లెసన్ దట్ గైడ్స్ యూ వర్డ్ సక్సెస్ నీ లక్ష్యాన్ని చేరుకోవడంలో అడ్డంకులు ఎన్ని వచ్చినా నీ దృష్టిని మరల్చకు ఆబ్స్టాకల్స్ ఆర్ జస్ట్ పార్ట్ ఆఫ్ ద సీన్ ఇన్ రీచింగ్ యువర్ గోల్ డోంట్ షిఫ్ట్ యువర్ ఫోకస్ నీ భయం నిన్ను అడ్డుకుంటుంది కానీ నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపిస్తుంది ఫియర్ హోల్డ్స్ యూ బ్యాక్ బట్ కరేజ్ ప్రొపెల్స్ యూ ఫార్వర్డ్ एवर्नी नी, नी पै आधार पड़नेवकु इदे नी बलान्नी सूचिस्तुंदे Not letting anyone depend on you shows the strength of your self-reliance. नी जीवित पधनलो नी कुन्नु वे गाइड नी कुन्नु वो मात्र में बांसटा. On the path of life, you are your own guide and your only support. आत्मविश्वासम लेनी व्यक्ति तन जीवितानी सगं कोल A person without self-confidence loses half of their life. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడే నీలోని నిజమైన శక్తి బయటపడుతుంది ఓన్లీ డ్యూరింగ్ అడ్వర్సిటీ డస్ యువర్ ట్రూ స్ట్రెంగ్ కమ్ టు లైట్ స్వయం కృషి నిన్ను విజయానికి తీసుకువెళ్లే నౌక వంటిది సెల్ఫ్ ఎఫర్ట్ ఇస్ లైక్ ద షిప్ దట్ టేక్స్ యూ టు యోర్ సక్సెస్ నిన్ను నువ్వు నమ్మితే ఎవడ్రా నిన్ను ఆపేది ఇఫ్ యూ బిలీవ్ ఇన్ యోర్ సెల్ఫ్ నో వన్ క్యాన్ స్టాప్ యూ ప్రయత్నం చేయని వారు ఎప్పటికీ గెలవరు నమ్మకం కలిగిన వారు ఎప్పటికీ ఓడిపోరు దోస్ హూ డోంట్ ట్రై విల్ నెవర్ విన్ దోస్ హూ బిలీవ్ ఇన్ దెమ్ సెల్వ్ విల్ నెవర్ లూజ్ నువ్వు ఎదగాలంటే నిన్ను నువ్వే తోడుగా తీసుకో ఇఫ్ యూ వాంట్ వాంట్టు రైజ్ టేక్ యువర్ సెల్ఫ్ యాజ్ యోర్ ఓన్ సపోర్ట్ నీ ప్రయత్నమే నీ విజయానికి సరైన పునాది యోర్ ఎఫర్ట్ ఇస్ ద ట్రూ ఫౌండేషన్ ఆఫ్ యోర్ సక్సెస్ ప్రతి విజయానికి ఆత్మస్థైర్యమే మూలరాయి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఈజ్ ద కార్నర్ స్టోన్ ఆఫ్ ఎవ్రీ సక్సెస్ వినయాన్ని వదలకుండా ధైర్యాన్ని పెంచుకుంటే విజయం నీదే విదౌట్ లూజింగ్ హ్యూమిలిటీ ఇఫ్ యూ గ్రో యోర్ కరేజ్ సక్సెస్ విల్ బీ యోర్స్ కష్టనష్టాలన్నీ నీ పాఠశాలలైతే వాటి నుండే నీ విలువ పెరుగుతుంది హార్డ్షిప్స్ ఆర్ యోర్ స్కూల్స్ అండ్ ఫ్రామ్ దెమ్ యోర్ వర్త్ ఇన్క్రీజెస్